MS ninety nine టీవీకి స్వాగతం.
టీడీపీ సీనియర్ నాయకులు గౌరు వెంకటరెడ్డి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని నగరపాలక సంస్థ ముప్పై ఆరవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ రెడ్డి గారి తిరుమలేశ్వరరెడ్డి, టీడీపీ యువ నాయకులు రెడ్డి గారి లోకేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో అమీలియో హాస్పిటల్ వైద్య బృందంచే పెద్దపాడులో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని టీడీపీ యువ నాయకులు గౌరు జనార్దన్ రెడ్డి పాల్గొని ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గౌరు వెంకటరెడ్డి ఎల్లప్పుడూ ప్రజల సంక్షేమమే కోరే వ్యక్తి అని, ఆయన ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలను నిర్వహించారని తెలిపారు. గౌరు వెంకటరెడ్డి ప్రజల మనిషి, గౌరు వెంకటరెడ్డి కుటుంబం అంటేనే ప్రజాసేవే గుర్తుకొస్తుందన్నారు. సాధారణంగా పుట్టినరోజు వేడుకలంటేనే బాణాసంచా కాల్చి హంగామా చేసుకుంటారని, రెడ్డి గారి లోకేశ్వరరెడ్డి అందుకు భిన్నంగా పెదపాడు గ్రామంలో పేదల కోసం ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. గ్రామంలో ప్రతి ఒక్కరూ వైద్య పరీక్షలు చేయించుకోవాలని, ఇక్కడ నయం కాని దీర్ఘకాలిక వ్యాధులను అమీలియా హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ద్వారా శస్త్రచికిత్సలు చేయించేలా కృషి చేస్తామన్నారు. స్థానిక సమస్యల కోసం, యువత ఉపాధి కోసం గ్రామంలోని టీడీపీ నాయకులను సంప్రదించాలన్నారు. పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి పెద్దపాడు గ్రామ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించారన్నారు. అనంతరం గౌరు వెంకటరెడ్డి పుట్టినరోజు సందర్భంగా రెడ్డి గారి లోకేశ్వరరెడ్డి ఏర్పాటు చేసిన కేకును గౌరు జనార్దన్ రెడ్డి కట్ చేశారు. ఈ సందర్భంగా ఒకరినొకరు కేకు తినిపించుకుంటూ గౌరు వెంకటరెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఉచిత మెగా వైద్య శిబిరంలో కంటి, గుండె జబ్బులు, గర్భిణీ స్త్రీలు, హెర్నియా, చెవి, ముక్కు, గొంతు తదితర ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి వైద్యులు పరీక్షలు చేసి అవసరమైన సలహాలు, మందులను ఉచితంగా అందజేశారు. కార్యక్రమంలో బీచుపల్లి తెలుగు శేఖర్, బుడ్డా కృష్ణ, పరమేశ్వర్ రెడ్డి, లక్ష్మణ, మెడికల్ స్టోర్ మధు, మద్దిలేటి మహేంద్ర, సంజన్న తదితర టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దపాడు ముప్పై ఆరో వార్డుకి మేము రావడం జరిగింది. ఇక్కడ మా మా కుటుంబ సభ్యులు, అలాగే మా లోకల్ లీడర్స్ అయినటువంటి లోకేశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే పెద్దపాడు టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు మా తండ్రి గారు గౌరవ వెంకటరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఉచిత వైద్య శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేసడం జరిగింది. చాలామంది వృద్ధులు, వివిధ రోగాలతో బాధపడుతున్న వాళ్ళందరూ ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు కంటి వైద్య శిబిరాన్ని కూడా అమీలియో హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కంటి వైద్యం అంత సులువైంది కాదు, దానికి చేయాలంటే మనకు చాలా మెషిన్లు కావాలి. అవి కూడా ఇక్కడికి వాళ్ళు తీసుకొని రావడం చాలా సంతోషం. ఒకటే మాట, ఈరోజు ఏంటంటే ఒక పుట్టినరోజు వేడుకని ప్రజాసేవలో భాగంగా ఉండాలనే ఒక ఉద్దేశంతోనే అలా మెసేజ్ ఇస్తూ మేము ఇలాంటి కార్యక్రమాన్ని ముందు శ్రీకారం చుట్టడం జరిగింది. దానికి నేను గ్రామ టీడీపీ నాయకులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది ఒక మెసేజ్ ఇస్తుంది, గౌరు కుటుంబం అంటే ప్రజా శ్రేయస్సు, ప్రజా ప్రజల సేవలోనే అనునిత్యం ఉంటుంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. మనం హంగులకు ఆర్భాటాలకు పోని కుటుంబం మనది. ప్రజలు బాగుండి ప్రజలు సంతోషంతో వాళ్ళ ఇంట్లో ఉంటే అదే మనకు సంతోషం. అప్పుడే మన మన గ్రామాలు కానీ, మన వార్డులు కానీ, మన నియోజకవర్గం కానీ డెవలప్ అవుతుందనే నమ్మే ఒక సిద్ధాంతం గౌరవ వెంకటరెడ్డి గారికి. అందుకే ఇది వారికి చాలా అత్యంత ఇష్టమైన కార్యక్రమం. వారు వేరే పనుల వల్ల రాలేక నన్ను నన్ను పంపించడం జరిగింది. అందుకే వీళ్ళందరికీ మేము చాలా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఇంకా రాబోయే రోజుల్లో కూడా అన్ని విధాలుగా ప్రజలకు అందుకుంటాం. డెవలప్మెంట్ కానీ, అలాగే సంక్షేమ పథకాలు కానీ అన్నీ ఇచ్చి ప్రజలకు హక్కున చేర్చుకొని ప్రజల నుంచి మన్ననలు పొందుతూ అలాగే ముందుకు సాగాలని మీ అందరి కూడా గౌరవ వెంకటరెడ్డి గారికి, చరితమ్మ గారికి ఆయురారోగ్యాలతో ఉండాలని దీవించాలని ప్రార్థిస్తూ thank you so much.
అందరికీ నమస్కారం. పెద్దపాడు ముప్పై ఆరో వార్డు ఇన్ఛార్జు తిరుమలేష్ రెడ్డి గారి తమ్ముడు లోకేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. గౌరు వెంకటరెడ్డి గారి పుట్టినరోజు శుభ శుభ సందర్భంగా medical camp, mega medical camp నిర్వహించడం జరిగింది. ఈ శుభ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. లోకేష్ రెడ్డి.
ఈరోజు ఆగస్టు ముప్పై ఒకటి అంటే పెద్దలు పూజ్యులు గౌరు వెంకటరెడ్డి గారి జన్మదినం. ఆయన జన్మదినం సందర్భంగా పెదపాడు గ్రామము ముప్పై ఆరో వార్డు బ్రహ్మాండమైన మెగా మెడిసిన్ క్యాంప్ నిర్వహించడం పడింది. ఇక్కడ వారి ఆశీస్సులతో చరితమ్మ గారు ఇంకా అత్యున్నతమైన పదవులు అలంకరించి పాణ్యం నియోజకవర్గాన్ని కావచ్చు, నందికొట్కూరు నియోజకవర్గం కావచ్చు, అభివృద్ధి పదంలో నడుపుతారని ఆశిస్తూ ముందుగా గౌరవ వెంకటరెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన చల్లగా నుండి నిండు నూరేళ్లు బ్రతకాలి, బ్రతికి ఉండాలి. ఎందుకోసం అంటే గతంలో ఫ్యాక్షన్ గ్రామాలు, ఫ్యాక్షన్ నియోజకవర్గాలు నందికొట్కూరు కావచ్చు, పాణ్యం కావచ్చు, అటువంటి నియోజకవర్గాల్లో ఫ్యాక్షన్ అనేది లేకుండా ప్రశాంత వాతావరణం మీరు చూస్తున్నారు. ఎంత ప్రశాంత వాతావరణం అంటే అసలు గలాటలు అంటే ఎవరు మా కుదరపై ఆయన కాటికి తెచ్చిపెట్టిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మా గౌరవ వెంకటరెడ్డి గారని సగర్వంగా చెప్పుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. మెడికల్ క్యాంపు మొత్తం అన్ని చాలా రకాలు, గుండె జబ్బుల నుంచి కావచ్చు, లివర్, కిడ్నీ కావచ్చు, కంటి కళ్ళు చూపు సరిగ్గా లేని వాళ్ళకి కంటి అద్దాలు ఇవ్వడం కావచ్చు, తర్వాత ఆస్తమా పేషెంట్లకు కావచ్చు, కీళ్ళ నొప్పులు, నరాల నొప్పులకు కావచ్చు, అమిలియా హాస్పిటల్ వైద్య సిబ్బంది సహాయ సహకారాలతో గ్రామంలో దిగ్విజయంగా చేయడమైనది. దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి మంది పేషెంట్లు వాళ్ళు అన్ని రకాల వాళ్ళ ఆరోగ్య సమస్యల గురించి తెలుసుకోవడం జరిగింది. ఏదన్నా వాళ్ళకి లోట్లు పొరపాట్లు ఉన్న కాడ వాళ్ళకి అందరూ ఫ్రీ మెడిసిన్ ఇచ్చి పంపడం జరిగింది. ఇట్లు అని అమిలి హాస్పిటల్ యజమానులకు కూడా కృతజ్ఞతలు ఈ మెగా క్యాంప్ నిర్వహించినందుకు. వెంకటరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళు ఇంత ఘనంగా నిర్వహించినందుకు వాళ్ళకి మా గ్రామము, మా వార్డు తరపున కృతజ్ఞతలు.